ఎన్నో మంత్ర సాధనలు చేస్తూ మంత్రం సిద్ధించకుండా ఉన్న వాళ్ళు ఈ గరుడ ఆరాధన యాడ్ చేసుకుని ఆ మంత్రాన్ని సాధన చేస్తే ఆ మంత్రం త్వరగా సిద్ధిస్తుందనేసి కూడా ఇక్కడ చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా సిద్ధి కాని మంత్రాలు సిద్ధి పొందడానికి గరుడ మంత్రాన్ని యాడ్ చేసుకుని మీరు చేయడం వల్ల అది సిద్ధి పొందుతుంది. అంటే గరుత్మంతుడు వేగవంతమైన వాడు, మీ యొక్క మంత్ర సాధన కూడా ఈయన రక్షణగా ఉంటే ఉపయోగపడతాడు. అదేవిధంగా ఇంట్లో వాస్తు దోషాలు, అదేవిధంగా బ్లాక్ మ్యాజిక్స్, దురదృష్టం ఎక్కువగా ఉండడము లాంటివి ఉన్నప్పుడు కూడా ఇంట్లో ఈ విగ్రహాన్ని పెట్టుకోవచ్చు. ఈ విగ్రహాన్ని అప్పుడప్పుడు శుద్ధ జలంతో అభిషేకం చేసి ఆ జలాన్ని మీరు తీర్థంగా స్వీకరించవచ్చు, మీ పడకలపైన చల్లుకోవచ్చు, అదేవిధంగా మీ యొక్క వాహనాలపైన, మీ ఇంటిపైన చల్లుకోవచ్చు. మీ శత్రువులను తలుచుకుని కూడా వాళ్ళపైన పడ్డట్టు ఈ నీళ్ళు చల్లచ్చు. అదేవిధంగా ఈ గరుడ విగ్రహానికి సహజ సిద్ధమైనటువంటి ఆహారాన్ని, అంటే పండ్లు, కొబ్బరికాయ, అటుకులు, బెల్లము, తేనె, డ్రై ఫ్రూట్స్ లాంటివి పెట్టాలి. ఉడికించిన ఆహారం పెట్టకూడదు. అదేవిధంగా మీరు ఇంట్లో ఏదైనా ఆటంకాలు ఉన్నప్పుడు పూజ చేయకపోయినా పర్వాలేదు, నాన్ వెజ్ చేసినప్పుడు చేయకపోయినా పర్వాలేదు, పూజ చేయకపోయినా పర్వాలేదు, మీరు ఊరు వెళ్ళినప్పుడు చేయకపోయినా పర్వాలేదు, ఇతరత్ర ఏదైనా దుఃఖ సమయాలు వచ్చినప్పుడు కూడా ఈ విగ్రహాన్ని పూజించకపోయినా పర్వాలేదు. మీరు చేసుకోగలిగినప్పుడు విడి పుష్పాలు స్వామివారి చుట్టూ పెట్టి, డ్రై ఫ్రూట్స్ పెట్టి, స్వామివారి యొక్క మంత్రము గరుడ పంచాక్షరి మంత్రము ఈ పుస్తకంలో ఇవ్వడం జరిగింది. చాలా మంత్రాలు ఉన్నాయి. గరుడమాల మహామంత్రంతో పాటు ఇంకా అనేక మంత్రాలు ఉన్నాయి. ఆయన యొక్క శక్తి సామర్థ్యాలను కూడా ఇక్కడ ఈ పుస్తకం ప్రింట్ చేసి మీకు తెలుగు, ఇంగ్లీష్లో ఇవ్వడం జరిగింది. చక్కగా స్వామివారిని ఆరాధించుకోవచ్చు.